ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈ చట్టాన్ని రెండు వేల ఆరులో దేశంలో ఆకలి ఉండకూడదు, నిరుపేదలు పస్తుండకూడదని ఈ పథకాన్ని ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ప్రారంభించినటువంటి ఈ పథకం దేశంలో కల్లా అత్యుత్తమంగా ఆంధ్రప్రదేశ్లోనే ఆనాడు దాన్ని అమలు చేయడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కొత్తగా విబ్జీ రామ్జీ అనే చట్టాన్ని మహాత్మా గాంధీ గారి జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి పేరు ఈ దేశంలో వినబడకూడదు, ఆ గాంధీ అనేటటువంటి పదం వినబడ వినబడుతుంటే వీళ్ళకి భయం వేస్తుంది కాబట్టి మహాత్మా గాంధీ పేరును తొలగించేస్తూ ఏదైతే ఆ చట్టంలో పని పొందడం అనేది హక్కుగా ఇచ్చినటువంటిది, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులలో లాగానే ఉపాధి హామీ చట్టం కూడా గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలు ఎవరైనా పంచాయతీ దగ్గరికి వెళ్లి మాకు పని కల్పించండి అంటే పదిహేను రోజుల లోపల కనుక పని కల్పించలేని పరిస్థితుల్లో ప్రభుత్వం వాళ్ళకి వేతనం చెల్లించాలని ఆనాడు చట్టం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆ చట్టం స్థానంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో దాని స్థానంలో కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ విబ్జీ రామ్జీ చట్టం అనేది పనికి హక్కుగా భద్రత లేదు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గతంలో జాతీయ ఉపాధి హామీ పథకంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వంద శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఈరోజు రాష్ట్రం నుంచి నలభై శాతం మీరు వెచ్చిస్తేనే మేము అరవై శాతం గ్రాంట్ ఇస్తామని దాని కాస్త అరవై అరవై నలభైగా మార్చింది. ఈ ఒక్క నిర్ణయం వల్ల దాదాపు ఈ రాష్ట్రం మీద నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం పడుతుంటే మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కనీసం నోరు మెదిపే పరిస్థితుల్లో లేరు. కొత్తగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు దేశ ఈ రాష్ట్రంలో ఆయన ఏదో కొత్తగా ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చినట్లుగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు పెట్టి గిన్నిస్ బుక్ రికార్డు తెచ్చుకుని సంకలు ఎగరేసుకున్నారు. కానీ ఈరోజు ఇటువంటి పథకాన్ని రద్దు చేస్తుంటే, జాతిపిత మహాత్మా గాంధీకి అవమానం జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపలేని పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇటు బీజేపీ అంటేనే బాబు, జగన్, పవన్ అని అనే విధంగా వీళ్ళెవరు కూడా బీజేపీని ఎదిరించేటటువంటి పరిస్థితి లేదు.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపకండి.
కేవలం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర హక్కుల కోసం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ద్విచక్ర వాహనదారులకు నిబంధనలు తెలుసుకోవాలి. కార్లు ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, ఉపాధి హామీ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించాలి.
సెల్ ఫోన్ ధరించి లేదా వాడకూడదు. ట్రాఫిక్ నిబంధనలను పాటించాలి.
పునరుద్ధరించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది.
సురక్షితంగా మీ లక్ష్యాన్ని చేరుకోండి.
ఈరోజు రాష్ట్రాన్ని విభజించిన పార్టీగా మా మీద ముద్ర వేసి మేము ఈ రోజు ఆ నష్టాన్ని భరిస్తున్నాం. కానీ రాష్ట్ర విభజన ప్రారంభమైందే చంద్రబాబు గారి రెండు కళ్ల సిద్ధాంతంతో, బీజేపీ మద్దతుతో.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు.
పది సంవత్సరాలు గడుస్తున్న కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో పెట్టినటువంటి, చట్టంలో పొందుపరిచినటువంటి గ్యారంటీలు కూడా వీళ్ళు అమలు తెచ్చుకోలేకపోతున్నారు కేంద్రం నుంచి.
ద్విచక్ర వాహనదారులు కూడా హెల్మెట్ ధరించాలి. కార్లు ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ లేదా వాడకూడదు.
ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పోలవరం ప్రాజెక్టు యొక్క నీటి ఎత్తును తగ్గించి, నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గించి ఆ ప్రాజెక్టుని దానిలో ఉండేటటువంటి జీవం తీసేసి దాన్ని బ్యారేజ్ గా మారుస్తుంటే ఈరోజు ఇటు బీజేపీ కానీ, అటు తెలుగుదేశం కానీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, అదేవిధంగా జనసేన పార్టీ కానీ నోరు మెదిపే పరిస్థితులు లేరు.
ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. సురక్షితంగా మీ లక్ష్యాన్ని చేరుకోండి. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు.
కాబట్టి పోలవరం ప్రాజెక్టు నిర్వీర్యం నిర్వీర్యమైపోతుంటే దాని గురించి ప్రస్తావించే పరిస్థితి లేదు.
ద్విచక్ర వాహనదారులు కూడా హెల్మెట్ ధరించాలి. కార్లో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలను ఒకసారి ఆలోచించమంటున్నాం. ఈ రాష్ట్ర ప్రయోజనాలు కానీ, ఈ రాష్ట్రం మళ్ళీ తిరిగి బాగుపడాలంటే అది ఒక ప్రత్యేక హోదాతోనే సాధ్యం.
సెల్ ఫోన్ డ్రైవింగ్ లేదా వాడకూడదు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి.
ఆ ప్రత్యేక హోదా ఇచ్చే పార్టీ, తెచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
సురక్షితంగా మీ లక్ష్యాన్ని చేరుకోండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నారు, ఆయన తేలేకపోయారు. కాబట్టి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం, ఈ రాష్ట్రం మళ్ళీ ఆర్థికంగా బాగుపడాలన్నా, ఇటువంటి ఉపాధి హామీ చట్టాన్ని తుంగలో దొక్కుతున్నా మాట్లాడలేని పరిస్థితుల్లో మోడీ గారి చెప్పు చేతుల్లో ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నాయకులు ఉన్నారు.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ద్విచక్ర వాహనదారులు కూడా హెల్మెట్ ధరించాలి. కార్లో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ లేదా వాడకూడదు.
మన ప్రాంత ఎంపీలు గాని ఇటువంటి పథకం రద్దు అయితే పేదలకి కరోనా సమయంలో కరోనా సమయంలో మోడీ గారు అప్రటిక చెప్పకుండా లాక్డౌన్ ప్రకటిస్తే ఆ రోజు దాదాపు కొన్ని కోట్ల మంది వాళ్ళ స్వగ్రామాలకి పట్టణాల నుంచి వలస వెళ్తే ఆకలితో కరోనాలో అన్నం పెట్టినటువంటి పథకం ఈ యొక్క ఉపాధి హామీ పథకం.
ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. సురక్షితంగా మీ లక్ష్యాన్ని చేరుకోండి. వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ద్విచక్ర వాహనదారులు కూడా హెల్మెట్ ధరించాలి.
ఈ రోజు ఈ పథకాన్ని రద్దు చేస్తుంటే ఎవరు కూడా మాట్లాడకపోవడం బాధాకరం.
కార్లో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, ప్రజలకు ఏదైతే పేద ప్రజలకు హక్కుగా ఉండేటటువంటి ఉపాధి హామీ పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలి.
సెల్ ఫోన్ డ్రైవింగ్ లేదా వాడకూడదు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. సురక్షితంగా మీ లక్ష్యాన్ని చేరుకోండి.
పునరుద్ధరించే వరకు మేము ఈ పోరాటాలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుంది. షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లాల్లో కూడా ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు.
రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.
ద్విచక్ర వాహనదారులు కూడా హెల్మెట్ ధరించాలి. కార్లో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు.